మన భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుని వచ్చిన వక్ఫ్ సవరణ చట్టం ఇరవై ఇరవై ఐదుపై ఈ రోజు అనగా సెప్టెంబర్ పదిహేను సోమవారం నాడు ఇంటరిమ్ స్టే విధించడం జరిగింది. తాత్కాలిక స్టే. అది కూడా పూర్తి నలభై నాలుగు సవరణలు బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుని వస్తే అందులో ఒక మూడు అంశాలు అని చెప్పి మీడియాలో ప్రచారం అవుతుంది. కాకపోతే అది నూట ఇరవై ఎనిమిది పేజీ కాపీలో చాలా అంశాలు సుదీర్ఘంగా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. వాటి గురించి పూర్తిగా advocate Sadiq Shaikh YouTube channel long వీడియోలో పొందుపరుస్తాను. ఎవరెవరైతే సుప్రీంకోర్టు ఆర్డర్ పూర్తిగా చదవకుండా విశ్లేషణలు చేస్తున్నారో దయచేసి మీరు తప్పుడు సంకేతాలని, సమాచారాన్ని ప్రజల్లో తీసుకుపోయే అయోమయానికి గురి చేయవద్దని కోరుతున్నాను. ముఖ్యంగా ఏదైతే హిందువులు వక్ఫ్ బోర్డులో ఉండకూడదని చెప్పి సుప్రీంకోర్టు చెప్పిందని చెప్తున్నారు, కానీ సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా హిందువులు కూడా వక్ఫ్ బోర్డు మెంబర్లుగా ఉండవచ్చు అని చెప్పి ఇంటరిమ్ ఆర్డర్లో చెప్పడం జరిగింది. దయచేసి దీన్ని గమనించండి. ఏదైతే సుప్రీంకోర్టు ఇవన్నీ చెప్పిందో అవి ఆ, కేవలం తాత్కాలికమైనవి మాత్రమే. రెండు పక్షాలను, అంటే ఇటు బీజేపీ ఎన్డీఏ తరపు లాయర్లను, పిటిషనర్లను మరియు ఇటు ముస్లిం మైనార్టీ లాయర్లను, పిటిషనర్లను సాటిస్ఫై చేసి ఈ ఇంటరిమ్ ఆర్డర్ అనేది ఇవ్వడం జరిగింది. కాకపోతే సంజీవ్ ఖన్నా గారు ఉన్న సందర్భంలో చాలా క్లియర్ గా వారు చాలా అంశాలపై అభ్యంతరాలు వారు వ్యక్తపరిచారు. కాకపోతే ఇప్పుడు ఏదైతే గవాయి గారు ఉన్నారో చీఫ్ జస్టిస్, వారు మాత్రం చాలా సింపుల్ గా వారు రెండు పక్షాలను నేను సాటిస్ఫై చేస్తున్నా అని చెప్పి తికమక పెట్టే ఈ ఇంటరిమ్ ఆర్డర్ ని వారు ఆ, పొందుపరచడం జరిగింది. దీనిపై ఏదైతే ముస్లిం సేవా సంస్థలు, మత పెద్దలు, వక్ఫ్ బోర్డు వాళ్ళు ఎవరెవరైతే స్పందిస్తున్నారో పూర్తి ఆర్డర్ చదవకుండా మాత్రం స్పందించరాదని కోరుతున్నాను. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్లో long advocate Sadiq Shaikh YouTube channel long వీడియోలో పూర్తి ఆర్డర్ని చదివి మీ అందరికి వినిపిస్తాను. దయచేసి ఏదైతే తప్పుడు సమాచారం పంపిస్తున్నారో వారు పూర్తి ఆర్డర్ చదవకుండా, మీరు కన్ఫర్మ్ చేసుకోకుండా ఏ వివరాలు బయట పెట్టరాదని కోరుతూ, మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one.